ప్రజలకిచ్చిన హామీలను అమలు పరచడంలో కాంగ్రెస్ పార్టీ పూర్తిగా విఫలం. భాజపా పార్లమెంటు సభ్యులు రఘునందన్ రావు. ప్రజలకిచ్చిన హామీలో ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని పార్లమెంటు సభ్యులు రఘునందన్ రావు అన్నారు. రంగారెడ్డి జిల్లా రాజేంద్రనగర్ నియోజకవర్గం శంషాబాద్లోని భాజపా రాష్ట్ర విస్తృత కార్యవర్గ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో కేంద్ర మంత్రులు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. తదనంతరం మీడియా సమావేశంలో రఘునందన్ రావు మాట్లాడుతూ,
పార్టీ కంటిన్యూస్గా అధికారంలోకి వచ్చిన సందర్భంగా 8 మంది పార్లమెంట్ సభ్యులు గెలిచినటువంటి తెలంగాణ సమాజానికి సెల్యూట్ పేరిట కృతజ్ఞతలు, అభివందనాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఏమి మారాను ఏమి మారాను అంటే 7 నెలలలో ఒక రంగు 3 రంగులుగా మారాను, 3 రంగులు మళ్ళీ ఒక రంగుగా మారుచుండాను. అంతకు మించి రేవంత్ రెడ్డి గారి పాలనలో గులాబీ రంగు 3 వర్ణాలైంది, అప్పుడు 3 వర్ణాలు గులాబీ రంగు అయింది. టిఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్న 10 సంవత్సరాల్లో 3 రంగుల జెండా మీద గెలిచిన వాళ్ళందరూ గులాబీ కండువా కప్పుకున్నారు. రేవంత్ రెడ్డి గారి అధికారంలోకి వచ్చిన ఈ 7 నెలలలో గులాబీ కండువా మీద గెలిచిన వాళ్ళంతా పోయి 3 రంగుల జెండాలు కప్పుకుంటా ఉన్నారు. ఇంతకు మించి there is no change in the governance. ఇది తెలంగాణ సమాజం అనుభవిస్తున్నటువంటి బాధ, గోస. దీనికి సంబంధించి ముఖ్యంగా ఎన్నికల ప్రచార సందర్భంగా నాటి పిసిసి అధ్యక్షుడు, ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పినటువంటి మాట, నవంబర్ మాసంలో 1,00,000 రూపాయలు లోన్ ఎవరైనా కడుతున్నట్లయితే రైతులారా, కాబట్టి నేను పోయేలాగా ఏదో చేసిన, పాత ముఖ్యమంత్రికి ఒక పిచ్చి ఉంటుండే, అన్ని చంద్రశేఖరరావు చేసిండని శిలాఫలకాలు పెట్టుకోవాలని, అట్లా ఈ టీఎస్పీఎస్సీ నేనే ఉద్యోగాలు ఇచ్చినా అని చెప్పుకోవాలని ఓ రిటైర్డ్ పోలీస్ అధికారికి వచ్చినటువంటి ఒక తప్పుడు ఆలోచన వల్ల ఒక ఎగ్జామ్కి ఇంకొక ఎగ్జామ్కి మధ్యన కనీసం 30 రోజులు గ్యాప్ ఇవ్వమని విద్యార్థులంతా అడుగుతా ఉంటే దాన్ని మాఫియా కింద, ఇన్స్టిట్యూట్స్ చేస్తున్న మాఫియా కింద, ప్రతిపక్షాలు పని లేకుండా చేస్తున్నాయని మాట్లాడడం అనేది ఈ రాష్ట్ర ప్రభుత్వానికి వారి పరిపాలన రాహిత్యానికి, అనుభవ రాహిత్యానికి దర్పణంగా చూడాలి. దాన్ని నిండు శాసనసభలో మేమంతా శాసనసభ్యులుగా ఉన్నప్పుడు నాటి ప్రతిపక్ష నాయకుడిలా భట్టి విక్రమార్క గారు మాట్లాడుతూ 1:50 ఎట్లు ఇస్తారండి, రాష్ట్ర ప్రభుత్వం ఇన్ని సంవత్సరాల తర్వాత నోటిఫికేషన్ ఇచ్చింది, 1:100 ఇవ్వాలని చెప్పి నిండు శాసనసభలో ప్రస్తుత ఉప ముఖ్యమంత్రి నాటి Congress party floor leader Bhatti Vikramarka గారు మాట్లాడింది. ప్రతిపక్షంలో ఒక మాట, అధికారంలోకి వచ్చినాక ఇంకొక మాట మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువత ఆశల్ని, ఆకాంక్షల్ని కాలరాస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ప్రజా ఉద్యమాలని, నిరుద్యోగుల ఉద్యమాలని కొనసాగించాలని చెప్పి ఈరోజు భారతీయ జనతా పార్టీ తన రాజకీయ తీర్మానం లోపల తీర్మానించుకోవడం జరిగింది.
పోతే నిరుద్యోగులకు అండగా ఉంటాం. డిఎస్సి విద్యార్థులు అడుగుతున్నట్టు 30 రోజులు పరీక్ష వాయిదా వేయాలనేటువంటి వారి న్యాయబద్ధమైనటువంటి కోరిక కూడా భారతీయ జనతా పార్టీ సంపూర్ణంగా తన మద్దతును ప్రకటిస్తా ఉంది. ఎన్నికల కంటే ముందు చెప్పిండ్రు, టెలిఫోన్ ట్యాపింగ్ అన్నారు, కాళేశ్వరం అవినీతి అన్నారు. రాహుల్ గాంధీని తీసుకుపోయి ఒక సభలో ఏం చెప్పించినారు? సార్, మీరు ఇవన్నీ ఎక్కడి నుంచి ఇస్తారు ప్రజలకని ఒక జర్నలిస్ట్ మిత్రుడు అడిగితే, చంద్రశేఖర్ రావు అనే తెలంగాణ ముఖ్యమంత్రి 1,00,000 కోట్లు దోసుకున్నాడు, ఆ 1,00,000 కోట్లను కక్కిస్తాం, నిరుద్యోగ భృతి వెంటనే ఇస్తామని చెప్పి. నిరుద్యోగ భృతి అయితే వస్తలేదు, 3,000 రూపాయలు, 3,000ని 4,000 చేస్తా అన్న మాట మర్చిపోయినరు. కానీ 4 లక్షల నెల జీతం మాత్రం రేవంత్ రెడ్డి గారు 7 నెలల నుంచి తీసుకుంటున్నారు. 4,016 రూపాయల నిరుద్యోగ భృతికి మాత్రం బడ్జెట్ లేదు, కానీ 4 లక్షల జీతం దేశంలో అందరికంటే ఎక్కువ జీతం తీసుకునే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దగ్గర మాత్రం పైసలు ఉంటాయి. పోలీసులు టెలిఫోన్ ట్యాపింగ్లు స్పష్టంగా చెప్పిండు ఎస్ఐబి చీఫ్ ఏమని, ఇప్పటి ముఖ్యమంత్రి చెప్తే మీరు ఎట్లా కేసు నమోదు చేసిండ్రో అప్పటి ముఖ్యమంత్రి చెప్తే నేను అట్లా ఇన్వెస్టిగేషన్ చేసినా, టెలిఫోన్ ట్యాపింగ్ చేసినా అని ఎస్ఐ.